మన ఇతిహాసాలు. సంతృప్తిని మించిన సంపద లేదు. శ్రీమద్భాగవతములోని కథ. సుదాముడు శ్రీకృష్ణ పరమాత్మకు బాల్య స్నేహితుడు, సహాధ్యాయి. ఈతడు భూసురోత్తముడు, విరాగి బ్రహ్మవేత్త, జితేంద్రియుడు, ఉత్తముడు, అన్నిటినీ మించి శ్రీకృష్ణునికి ఆప్తుడు. కాని సుదాముడు చాలా బీదవాడు. చినిగిన బట్టలు కట్టుటచే ఈతనికి కుచేలుడన్నా. అయినను కుచేలుడెన్నడూ తనకు ధనము లేదని విచారించలేదు. దీనుని వలె యాచన చేయలేదు. దైవ ప్రేరణచే తనకు కలిగిన దానితో సుఖముగా జీవించుచుండెను. సదా బ్రహ్మనిష్టయందుండెడివాడు. సంతృప్తి లేని ఎంత ధనవంతుడైనను దరిద్రుడని, సంతృప్తి ఉన్న ఎంత బీదవాడైనను ధనవంతుడే అనిన సత్యమెరిగినవాడు. సుదాముని సతివామాక్షి. ఈమె పతివ్రతాశిరోమణి. అర్ధాంగి అన్న పేరు సార్థకం చేసుకున్నది. ఒకనాడు సుదామునితో ఇట్లా అన్నది: నాథ, అవంతిపురమున పరమాత్మ మీరు సాందీప మహర్షి వద్ద సహాధ్యాయులు. శ్రీకృష్ణస్వామి మీకు ఆప్తులు కూడా. పరమాత్మని దర్శించిన వారికి సకల క్లేశములు తొలగును కాదా? ఒక పర్యాయము ఆయన కడకు వెళ్ళిరాకూడదా అని ఆవేదనను వ్యక్తపరిచినది. తన అర్ధాంగి చెప్పిన హితవాక్యాలు విని సుదాముడు, వామాక్షి, ఆ పరంధాముని దర్శనము నాకు లభించునా? అయినను ఫలాపేక్ష రహిత చిత్తముతో ఆ భగవానుని దర్శనమునకు పోయేదను. మన హితము ఆ సర్వజ్ఞుడే చూసుకొంటాడు. నేనును నా స్నేహితుణ్ణి చూడాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను. దైవ సన్నిధికి ఏగునప్పుడు రిక్తహస్తాలతో పోరాదు. 4 గుప్పెళ్ళు అటుకులు దొరకునేమో చూచిరమ్ము. వామాక్షి భర్త అంగవస్త్రంలో అటుకులు కట్టి పంపింది. పరమాత్మ దర్శనానికి ఉవ్విళ్ళూరుతూ సుదాముడు త్వర త్వరగా నడిచి ద్వారకను చేరెను. శ్రీకృష్ణుడే మందిరంలో నున్నాడని ద్వారపాలకులను ప్రశ్నించెను. వారు అన్ని మందిరములలో నుండని చెప్పిరి. 8 మంది భార్యలున్నా కూడా ప్రతి ఇల్లాలి మందిరంలో తానే ఉండి శ్రీరామావతారంలోని ఏకపత్ని వ్రతమనే ఆదర్శాన్ని నిజం చేసిన శ్రీకృష్ణస్వామి లీలకు వందనం చేసి సుదాముడు ఒక అంతఃపురం వద్దకొచ్చాడు. అది రుక్మిణీదేవి మందిరం. సుదాముడు వచ్చాడని తెలియగానే శ్రీకృష్ణుడు పరిగెత్తి సింహద్వారం కడకెగి ఆనంద పారవశ్యంతో సుదాముని కౌగిలించుకొనెను. ఇరువురి కన్నుల నిండా ఆనంద బాష్పాలు జాలువారాయి. శ్రీకృష్ణుడు సుదాముని హస్తం పుచ్చుకుని స్వయంగా అంతఃపురంలోనికి తీసుకువెళ్లాడు. రుక్మిణీదేవి స్వర్ణకలశంతో పవిత్రోదకం తెచ్చింది. శ్రీకృష్ణుడు తన హస్తములతో సుదాముని పాదములు కడిగి ఆ నీళ్లు తన శిరమున చల్లుకొన్నాడు. అది చూచిన వారంతా ఆ జలమును తమ శిరములపై చల్లుకొన్నారు. ఆ తరువాత శ్రీకృష్ణుడు తన పర్యంకంపై సుదాముని కూర్చుండబెట్టి యథావిధి అతిథి సత్కారము చేసెను. మృష్టాన్నములతో భోజనము పెట్టెను. పరమాత్మ తనకు సేవ చేయుట చూడలేక సుదాముడు శ్రీకృష్ణ స్తుతి చేసెను. తరువాత ఎంతోసేపు వారు ప్రియభాషణములాడిరి. శ్రీకృష్ణుడు సుదాముడు తెచ్చిన అటుకులు తిని, ఇట్టి అటుకులు నా చిన్నతనమున మా అమ్మ నాకు తినిపించేది, మరల ఇప్పుడే తినుట అని అన్నాడు.
మౌనాడు సుదాముడు తన గృహమునకు మరలెను. శ్రీకృష్ణుడు సుదామునికి ఘనముగా వీడ్కోలిచ్చెను. సుదాముడు ఎంత కష్టాలలో ఉన్నా తనను ఏమీ అడగకుండా వెళ్ళిపోవటం చూసి శ్రీకృష్ణుడు సుదాముని సంతృప్తికి భక్తికి మెచ్చి సుదామునికి అనంత సంపదనిచ్చెను. సుదాముడు దారంతా శ్రీకృష్ణుని తలుచుకుంటూ తన ఇల్లు చేరెను. శ్రీకృష్ణుని దయవల్ల తనకు సకల సంపదలు వచ్చినని తెలుసుకొనెను. సుదాముడు వామాక్షి ఆ సంపద తమది కాదని తలచి బీదసాదలకు దానములు చేసిరి. ఎన్నెన్ని దానములు చేసినా ఆ అనంతనిధి కరగలేదు. అలా అనంత పుణ్యాన్ని ఆర్జించి ఆ దంపతులు కడకు కైవల్యమును పొందిరి.